అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో కార్తీక పురాణం పదమూడవ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము. విష్ణోవాంచం. దుర్వాస, బ్రాహ్మణుడివైన నీ పట్ల అపచారం జరిగిందన్న తపనతో ఆ అంబీరసుడు విచారగ్రస్తుడై ప్రాయోపవిష్టునిలాగా బ్రాహ్మణ పరివేష్టితుడై ఉన్నాడు. నా సుదర్శన చక్రం తన కారణంగానే నిన్ను తరుముతుందని దుఃఖిస్తున్నాడు. రాజు అయినందుకుగాను గోబ్రాహ్మణ రక్షణ తన ప్రధాన కర్తవ్యమై ఉండగా విప్రుడివైన నీకు విపత్తు కలిగించినందుకు ఎంతగానో బాధపడుతున్నాడు. రాజు దండనీతితోనే ధర్మ పరిపాలన చేయాలి కానీ బ్రాహ్మణుని మాత్రం దండించకూడదు. దోషి అయిన బ్రాహ్మణుని వేదవిధులు, సత్యధర్మ నిరతులు, లోభదంభ శూన్యులు అయిన బ్రాహ్మణులు మాత్రమే దండించాలి. బ్రాహ్మణుడు పాపమును చేసి ప్రాయశ్చిత్తం చేసుకోనప్పుడు ధనహరణము లేదా వస్త్రహరణము, స్థానభ్రష్టత్వము మొదలైన విధులతో బ్రాహ్మణులు మాత్రమే శిక్షించాలి తప్ప రాజు శిక్షించకూడదు. తాను స్వయంగా బ్రాహ్మణుని చంపినా, తన నిమిత్తంగా బ్రాహ్మణుడు చంపబడినా, ఇతరులచే తాను చంపించినా కూడా బ్రహ్మహత్యా పాతకం కలుగుతుందని ధర్మశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అందుచేత మహాభక్తుడైన ఆ అంబీరసుడు బ్రాహ్మణుడవైన నీకు తన వలనే ప్రాణాపాయకరం సుదర్శన వేదం కలిగినందుకు ఖిన్నుడై ఉన్నాడు. కాబట్టి నువ్వు తక్షణమే అంబీరసుని దగ్గరికి వెళ్ళు. తద్వారా మీ ఇద్దరికీ కూడా శుభం జరుగుతుందని విష్ణువు చెప్పగానే దుర్వాసుడు అంబరీషుని ఎదుటన ప్రత్యక్షమయ్యాడు. మరుక్షణమే సుదర్శనం కూడా అక్కడ ఆవిష్కరించబడింది. భయగ్రస్తుడై దుర్వాసుని అతని మీదకు రానున్న సుదర్శనాన్ని చూడగానే అంబీరసుడు ఆ చక్రానికి ఎదురెళ్ళి, ఓ సుదర్శన చక్రమా, నన్ను మన్నించు. భయభ్రాంతుడై వానిని, అందున బ్రాహ్మణుని ఇలా క్రూరంగా హింసించడం న్యాయం కాదు అంటూనే ధనురాధ్యే ఇంకా ఇలా చెప్పసాగాడు.
ఆగు ఓ విష్ణుచక్రమా! ఈ బ్రాహ్మణ వధ నీకు తగదు. చంపడమే ప్రధానమనుకుంటే నన్ను చంపు. ఈ దుర్వాసుణ్ణి వదలని పక్షంలో నీతో యుద్ధానికైనా సరే నేను సిద్ధముగానే ఉన్నాను. రాజులకు యుద్ధమే ధర్మముగాని యాచనము చేయడం ధర్మం కాదు. విష్ణాయుధువైన నీవు నాకు దైవ స్వరూపినివే గనుక నిన్ను ప్రార్థించడంలో తప్పులేదు. అయినప్పటికీ కూడా ఈ బ్రాహ్మణ రక్షణార్థం నిన్ను నేను ఎదిరించక తప్పదు. నిన్ను జయించగలిగిందంటూ ఈ ప్రపంచంలో ఏదీ లేదని నాకు తెలియను. అయినా నా బల పరాక్రమాలను కూడా ఒకసారి రుచిచూడు. మరికొన్నాళ్ళపాటు శ్రీహరి హస్తాలలో బ్రతికి ఉండదలుచుకుంటే శరణాగతుడై దుర్వాసుని వదిలిపెట్టి వెళ్ళిపో. లేదంటే నిన్ను ఖచ్చితంగా నేల కూలుస్తాను అని క్షౌత్ర ధర్మపాలకైన తనకి దుర్వాసునికి మధ్య ధనుర్యుద్ధానికై నిలబడిన అంబరీషుణ్ణి ఆప్యాయంగా చూసి అతన్ని ధర్మ నిర్వహణకు మరింత పరీక్షించడం కోసం సుదర్శన చక్రం ఇలా పలకసాగింది. అంబీరస, నాతో యుద్ధమంటే సంబరమనుకుంటున్నావా? మహాబలమద్దుతులైన మధుకైటభుల్ని, దేవతలెందరినో అజేయులైన మరెందరో రాక్షసుల్ని అవలీలగా నాశనం చేశాను నేను. ఎవరికి కోపం వస్తే ఆ ముఖాన్ని తేరి చూడడానికైనా సమస్త ప్రపంచం కంపించిపోతుందో అటువంటి బ్రహ్మరుద తేజమూర్తి అయిన ఈ దుర్వాసుడిప్పుడిలా దిక్కులేక దీనుడై అవస్థ పడుతుంటే అది నా పత్రమేమని మర్చిపోకు. ఉభయ తేజస్సంపన్నుడైన దుర్వాసుడే నాకు భయపడుతుండగా కేవలం క్షత్రియ అహంకార కారకమైన ఏకైక శివతేజోమూర్తివి నువ్వు. నువ్వు నన్నేమి చేయగలవు? క్షేమము కోరుకునేవాడు బలవంతుడితో సంధి చేసుకోవాలే గాని ఇలా యుద్ధానికి దిగి నాశనం కాకూడదు. విష్ణుభక్తుడివి కాబట్టి ఇంతవరకు నిన్ను సహించాను. లేనిపోని బేరాలు పోయి వృధాగా ప్రాణాలను పోగొట్టుకోకు. ఈ మాటలతో అంబీరసుడికి కళ్ళు ఎర్రెక్కిపోయాయి.
ఏమిటి సుదర్శన, ఎక్కువగా మాట్లాడుతున్నావు? నా దైవమైన హరి ఆయుధానివనే ఇంతవరకు ఊరుకున్నాను గాని లేకుంటే నా బాణాలతో నిన్నెప్పుడో నూరు ముక్కలు చేసి ఉండేవాణ్ణి. దేవ బ్రాహ్మణులైన స్త్రీలు, శిశువుల మీద, ఆవుల మీద నేను బాణప్రయోగం చెయ్యను. నువ్వు దేవతవైన కారణంగా నీవింకా నా క్రూర నారచఘాతాల రుచి తెలియపరచలేదు. నీకు నిజంగానే పౌరుష పత్రపాలముంటే నీ దివ్యత్వాన్ని దిగవిడిచి ధర్మయుతంగా పురుషరూపుడివై యుద్ధము చేయు అంటూ ఆ సుదర్శనం యొక్క పాదాలపైకి ఏకకాలంలో ఇరవై బాణాలు వేశాడు అంబీరసుడు. అతని పౌరుషానికి, ధర్మరక్షణ దీక్షలో దైవానికైన జంకని క్షత్రియానికి సంతోషించి సుదర్శన చక్రం స్వరూపితమై దరహాసమును చేస్తూ, రాజా, శ్రీహరి నీ సంరక్షణ నిమిత్తమే నన్ను నియంత్రించాడు గాని నీతో కయ్యానికి కాదు. పరీక్షించేందుకే ప్రసంగించానే గాని విష్ణుభక్తులతో నేనెప్పుడూ విరోధపడను. నీ క్రో నీ కోరిక ప్రకారమే శరణాగతుడైన దుర్వాసుని వదిలేస్తానని చెప్పి అంబీరసుని ఆలింగనం చేసుకున్నాడు. అంతటితో అంబీరసుడు ఆనందితుడై, సుదర్శన, నీతో యుద్ధానికి దిగినందుకు నన్ను క్షమించు. భక్తులను పాలించడంలోనూ రాక్షసులను సంహరించడంలోనూ విష్ణుతుల్య ప్రకాశమును ప్రాణప్రయాణ కష్ణహరణశీలము అయిన నీ ఉత్కృష్టతకు నా నమస్కారములు అంటూ సాష్టాంగ నమస్కారం చేశాడు. సంతసించిన సుందరసుడు అంబీరసుని లేవనెత్తి అభినందించి దీవించి అదృశ్యమయ్యాడు. కలియుగ కార్తీకంలో ఈ అధ్యాయాన్ని ఒక్కసారైనా చదివినా విన్నా అనేక భోగాలను అనుభవించి అత్యాన ఉత్తమగతులను పొందుతారు. ఇదండి ఈరోజుటి ఈ కార్తీకమాసంలో వినవలసిన కార్తీక పురాణం పదమూడవ అధ్యాయం. మళ్ళీ రేపు ఉదయం ఐదు గంటలకి కార్తీక పురాణం పద్నాలుగవ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము.